హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటి అప్పుడు ఫోన్ చేసి చారు నిద్రపోతుంది అంటే ఏంట్రా అర్థం ఏంటి ప్రియా టైం రెండు అయిందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు ఎక్కినప్పటి నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది ఏమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో ఉంది ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది నైట్ అంతా నిద్రపోని ఎన్నిసార్లు ఫోన్ వచ్చుడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు రే వాడేరా ఫోను హలో రే ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా రే ఏం చేస్తుంది అంత పొద్దునే పళ్ళు తోగుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టేస్తున్నారే పెట్టాడ్రా

ఎవడా మాట అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉంది అంటే తాను నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏవైనా చెప్పవా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకిలా అర్థం ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు వయసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కార్లో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లోనూ చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ light నైట్ ఫీల్ ఆ టైంలో లో మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీసెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడ్ వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కార్ మీద కారు చేసి అమ్మ ఫోన్ అడికివో ఆ నీతో మాట్లాడాలట ఐడియా వర్కౌట్ అయిందా శివా రేయ్ రేయ్ ఏమన్నారా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకో అక్కడ ఉమ్మితే ఇక్కడ పడింది తుడుచుకో స్టాప్ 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 కెలకడ బండి పేపర్ తకొన బా ఆర్స్ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ తోర్చి ఇప్పుడు మేనేజ్ చేయాలా లేదు సార్ ఇల్వా డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించవచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్ట వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను సడన్ గా నిలుగురు దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డికీ ఓపెన్ చేయండి

హలో అమ్మా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను

కరెక్ట్ టైంకి బయలుదేరాం